ప్రపంచంలోని కాలు బయటపడితే సీఈఓ జీతాలు బాగా పెరుగుతున్నాయి అన్నమాట. ప్రపంచంలోని సీఈఓ జీతాలు బాగా పెరుగుతున్నాయి. అది ఏంటో అసలు విశ్లేషణాత్మకం చూద్దాం. ఇప్పుడు ప్రపంచంలోని సీఈఓల సగటున ఎలాగుందంటే, అమెరికాలో చూస్తే 129 కోట్లు సగటు సీఈఓ సంపాదన 129 కోట్లుగా ఉంది. అదే భారత్లో చూస్తే 10 కోట్లుగా ఉందన్నమాట. అమెరికా కంపెనీల సీఈఓ వేతనం సగటు ఉద్యోగ వేతనం కంటే 160 నుంచి 300 రెట్లు ఎక్కువగా ఉంది. మన దేశంలోని నిఫ్టీ టాప్ 50 కంపెనీల సగటు ఉద్యోగి కంటే సీఈఓ వేతనం 260 రెట్లు అధికంగా ఉందన్నమాట. ఇప్పుడు అసలు చూసుకుంటే ప్రపంచ టాప్ 1 సీఈఓల జీతాలు ఎలా ఉన్నాయి చూస్తే, ప్రపంచంలోని టాప్ 10 సీఈఓలు టిమ్ కుక్ యాపిల్కి 6,626 కోట్లు వస్తుందన్నమాట. అందుకని నెంబర్ 1 ఉన్నవాడు ఎలాన్ మస్క్. ఎలాన్ మస్క్కి 2,02,100 కోట్లు వస్తుంది. టాప్ 1లో ఉన్నాడు టాప్ సీఈఓలు. తర్వాత టిమ్ కుక్ అనమాట యాపిల్ వాడు. ఆ తర్వాత జెన్సన్ హువాంగ్ అనమాట, ఎన్విడియా సీఈఓ అనమాట, 4,824 కోట్లు నెంబర్ 3 ప్లేస్లో ఎన్విడియా సీఈఓ. అలాగే నెట్ఫ్లిక్స్ సీఈఓకి రీడ్ హాస్టింగ్కి 3,900 కోట్లు. అలాగే లియోనార్డో ఫ్లేషర్కి, అదైతే రెజెనెరాన్ ఫార్మా అనమాట, ఇతనికి జీతం 3,895 కోట్లు. ఆ తర్వాత మార్క్ బెనాఫ్ సేల్స్ ఫోర్స్ అనే కంపెనీకి 3,779 కోట్లు. ఆ తర్వాత సత్య నాదెళ్ల మైక్రోసాఫ్ట్ సీఈఓకి 2,661 కోట్లు. ఆ తర్వాత యాక్టివిజన్ బ్లిజార్డ్ సీఈఓ రాబర్ట్ ఎకోటిక్కి 2,557 కోట్లు. ఆ తర్వాత బ్రాడ్కామ్ సీఈఓకి 2,476 కోట్లు. ఇది మార్క్ ఈటన్ అనమాట ఇతని పేరు. ఆ తర్వాత ఆల్ఫాబెట్ అంటే మనం ఇప్పుడు గూగుల్ అని చెప్తాం కదా, దీనికి సుందర్ పిచాయ్ సీఈఓ అన్నాడు, ఇతనికి 2,408 కోట్లు. అంటే ఏడో స్థానం ఎనిమిదో స్థానం మన ఇండియన్స్కి ఉందన్నమాట ప్రపంచ టాప్ సీఈఓలు. అలాగే మన భారతదేశం చూస్తే ఇన్ఫోసిస్ సీఈఓకి 600 అంటే 66 కోట్లు అనమాట దాదాపుగా లెక్కేసుకుంటే. అక్కడ సగటు ఉద్యోగ వేతనం 10 లక్షలే, కానీ సీఈఓకి 66 కోట్లు వస్తుంది. అది ఎల్ఎన్టీ చూసుకుంటే 56 కోట్ల దాకా ఉంది సీఈఓకి వేతనం. అక్కడ సగటు ఉద్యోగి 10 లక్షలే. అదే ఎయిర్టెల్ చూసుకుంటే 19 కోట్ల దాకా ఉంది సీఈఓ వేతనం, కానీ అక్కడ సగటు ఉద్యోగికి 8 లక్షలు వస్తుంది. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూసుకుంటే అక్కడ 10 కోట్ల దాకా ఉంది సీఈఓ వేతనం, కానీ అక్కడ 5 లక్షలే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉద్యోగ సగటు వేతనం 5 లక్షల వరకు ఉంది. ట్రెంట్ చూసుకుంటే 7 కోట్ల దాకా ఉంది సీఈఓ వేతనం, కానీ అక్కడ 2 కోట్ల దాకా ఉంది సగటు ఉద్యోగ వేతనం.
అలాగే భారత్లో టాప్ 10 సీఈఓల వార్షిక వేతనం ఎలాగుందంటే అభయ్ బుటాయ్ ఫిన్కార్ప్ సీఈఓ అనమాట. ఇతను 247 కోట్లు అందుకుంటున్నాడు. అలాగే థీరీ డెలాఫోర్ట్ విప్రో సీఈఓ అనమాట. ఇతను 167 కోట్లు అందుకుంటున్నాడు. పవన్ ముంజాల్ హీరో మోటోకార్ప్ సీఈఓ 109 కోట్లు అందుకుంటున్నాడు. సుధీర్ సింగ్ కోఫోర్జ్ సీఈఓ అనమాట. ఇతను 105 కోట్లు అందుకుంటున్నాడు. Rajiv Jain Bajaj finance company CEO, ఇతను 101 కోట్లు అందుకుంటున్నాడు. అలాగే ఆదాని ఎంటర్ప్రైజెస్ సీఈఓ వినయ్ ప్రకాశం 89 కోట్లు అందుకుంటున్నాడు. అలాగే Sun TV network CEO Kalanithi Maran 88 కోట్లు అందుకుంటున్నారు. సన్ టీవీ నెట్వర్క్ సీఈఓ కావేరి కళానిధి ఈవిడ కూడా 88 కోట్లు అందుకుంటుంది. అలాగే జిందాల్ స్టీల్ అండ్ పవర్కి నవీన్ జిందాల్ 85 కోట్లు అందుకుంటున్నారు. అలాగే పర్సిస్టెంట్ సిస్టమ్స్కి సీఈఓ సందీప్ కల్రా 77 కోట్లు అందుకుంటున్నారు. ఈ విధంగా టాప్ 10 సీఈఓలు అనమాట ఈ శాలరీలు. ఇవి కూడాను కార్లు సీఈఓలు అంటేనే ఖరీదైన కార్లు, చార్టర్ విమానాలు ప్రయాణిస్తున్నారు. రాత్రి పగలు తేకుండా నిత్యం కనిపెట్టుకునే ఒక సేవకులు ఉంటారు. యాజమాన్యాలు కూడా వీళ్ళకి మంచి శాలరీలు ఇస్తుంది, మంచి జీతం కూడా ఇస్తుంది. ఇది అనమాట. ఇప్పుడు అలాగే స్టార్ బక్స్ సీఈఓకి 4 నెలల్లోనే 977 కోట్లు ఇచ్చారు. అంటే 2024లో 2,02,000 కోట్లు ఎలాన్ మస్క్ జీతం తీసుకున్నమాట. అలాగే హైదరాబాద్ పుట్టిన సత్యనారాయణ మణిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్ చదివి యూఎస్లోని యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్లో కంప్యూటర్ డిగ్రీ మాస్టర్ చేసి యూఎస్ ఆఫ్ చికాగో నుంచి ఎంబీఏ పూర్తి చేసి తర్వాత Sun micro system technical staff ఇంజనీర్గా పనిచేశారనమాట. 1990 మైక్రోసాఫ్ట్లో ప్రాజెక్ట్ మేనేజర్ బాధ్యతలు తీసుకుని ఆ తర్వాత నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ 2014 ఫిబ్రవరిలో సంస్థ సీఈఓగా బాధ్యతలు చేపట్టాడు. మైక్రోసాఫ్ట్ను మరిన్ని ఉన్నత శిఖరాలు చేర్చారన్నమాట. దీంతో 2021 మైక్రోసాఫ్ట్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ కూడా పదోన్నతి పొందారన్నమాట ఇతను సత్యనారాయణ. భారతీయ కంపెనీలు చాలా వేగంగా వృద్ధి చెందుతూ అంతర్జాతీయ కార్యకలాపాలు విస్తరిస్తున్న ఫలితంగా అంతర్జాతీయంగా కంపెనీల పోటీగా కూడా మన సీఈఓల జీతాలు పెరుగుతున్నాయి, పారితోషిక షేర్లు కూడా పెరుగుతున్నాయి అదనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.